Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is Neocare Homeopathy.
శ్రీమాత్రే నమః. గురవే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే 1, 2024 నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే 1వ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం 2, 5, 7, 9, 11లో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. 24/2024 గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి.
గురువు వృషభ రాశిలో కూర్చుని తన 5వ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు, 7వ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, 9వ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు, ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న 8వ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు, ధనుసు రాశికి 6వ ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురువు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే 1వ తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారు వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం. ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. వృషభ, మిథున, సింహ, తుల, ధనుసు రాశి వారు, మీనరాశి వారంతా కూడాను సుమారైనటువంటి ఫలితాలను పొందుతున్నారు. గురు పేర్చి అనేది గురుస్థానం సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది. కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగాను, కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు. గురు పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని, వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి. బాగా గుర్తుపెట్టుకోండి. గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను. మీ యొక్క పుట్టిన జన్మ రాశి, జన్మ లగ్నం, మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే జీవితాలు అనేది మారుతుంది. వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు? ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా, నేను సో అండ్ సో, నా పేరు ఇది, నా గోత్రం ఇది, నా ఇల్లు ఇది, నేను ఇంత చదువుకున్నానని. ఈ గురువు ఎవరు? ఆయనకి సొంత ఇల్లు ఏది? ధనుస్సు, మీనరాశి ఆయనకి సొంత ఇల్లు. ఉచ్చరాశి ఎవరు? కర్కాటక రాశి. నీచ రాశి ఎవరు? మకర రాశి. ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది? ఉత్తర దిశ. అతిదేవత ఎవరు? బ్రహ్మ. ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది? పసుపు. ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది? ఏనుగు. ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి? శనగలు. ఆయనకి ఇచ్చే పుష్పాలేంటి? రోజ్బెర్రీ అంటారు. వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం. వారు ధరించే రత్నం ఏంటి? పుష్యరాగం, కనక పుష్యరాగం. వారికి ఇచ్చే నివేదన ఏంటి? శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి. వారికి ఇచ్చే లోహం ఏంటి? బంగారం. ఆయన యొక్క జాతి ఏంటి? మగ జాతి. ఆయన యొక్క అవయవం ఏంటి? కండరం ఆయన యొక్క అవయవం. స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు? సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు. శత్రుగ్రహాలు ఎవరు? బుధుడు, శుక్రుడు. ఆయన యొక్క భార్య ఎవరు? తారాదేవి. మరి ఆయన పిల్లలు ఎవరు? భారద్వాజుడు, కుజుడు.
ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి? దక్షిణామూర్తి స్థలాలు, గురుస్థానాలు, గురు భగవానునికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే. ఆయనకి అర్హత ఏంటి? ఆయనకున్న అర్హత, ఆయనకు ఒక పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు. ఎంత అద్భుతం చూస్తారా ఈ బృహస్పతి. మళ్ళీ చెప్తాను, గురు చూసిన కోటి లాభం. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ 12 రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే తులారాశి మిత్రులారా, మీకు ఈ గురు భగవానుడు గురు పేర్చి స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందనంటే, శుక్రుని రాశినాథుడుగా పొందిన తులారాశి మిత్రులారా, ఈ యొక్క సంవత్సరం మీకు గ్రహస్థానం సప్తమ స్థానం నుండి అష్టమ ఆయుష్ స్థానానికి మారుతున్నారు. విరయ స్థానమునకు, ధనవాక్కు స్థానమునకు, సుఖ స్థానమునకు చూస్తున్నారు. ఈ గురు పేర్చి గురు స్థాన మార్పిడి మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్నేహాన్ని, గౌరవాన్ని, విజయాన్ని అందిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న స్నేహితులు, బంధువులు తమ తమ మనసు మార్చుకుని మళ్ళీ స్నేహపూర్వకంగా మెలగడం జరుగుతుంది. మీరు కష్టమైన పనులు సులభంగా పూర్తి చేస్తారు. మీ రుణాలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారు. మీరు మీ వ్యాపార రహస్యాలను ఇతరులతో మాట్లాడకండి. సమాజంలో మీ పేరు మరి కీర్తి క్రమక్రమంగా క్షీణించినవి పెరుగుతూ రావడం మొదలు పెడుతుంది. కొంతమందికి విదేశాలకు వెళ్ళి నివసించే అవకాశాలు కూడా ఉంటాయి. మైగ్రేట్ అయ్యి అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగస్తులకి లాభాలు అందుతాయి, ఆదాయం పెరుగుతుంది. మీకు ఇంటి దేవుడు కులదేవత ప్రార్థన చేయాలి. కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కొందరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రయత్నం చేస్తారు, అది మల్టిపుల్ గా అవకాశాలు ఇస్తున్నాయి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. చిన్న చిన్న అవాంతరాలు ఉన్నా దాన్ని అధిగమిస్తారు. మీరు చాలా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు సహ ఉద్యోగస్తులతో సహకరిస్తూ వెళ్ళండి. చిన్న చిన్న సవాళ్ళు వస్తూ ఉంటాయి, దాన్ని కూడా మీరు అధిగమించాలి. మీరు పెట్టుబడులు మరియు లెక్కించిన స్థానాల్లో భూమి మీద పెట్టుబడి పెట్టండి, ట్రేడింగ్ లో పెట్టుబడి పెట్టండి, లాంగ్ టర్మ్ లో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. మిలిటరీ, పోలీస్ లేదా ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. పనిలో మీరు ప్రశంసలు పొందుతారు, రిలాక్స్ గా ఉంటారు, సహోద్యోగులతో స్నేహపూర్వకంగా ఉంటారు. మీ ఖర్చులు పెరిగే అవకాశాలు మాత్రం విపరీతంగా కనబడుతున్నాయి. ధన ప్రవాహం కూడా ఉంటుంది. దీర్ఘకాలికంగా పోలీస్ కేసు లేదా కోర్టు కేసు ఉంటే అవన్నీ కూడా సాధిస్తారు, దిగ్విజయం సాధిస్తారు.
ద్రవ్య ఆదాయం, ఆ కేసుల ద్వారా ద్రవ్య ఆదాయం కూడా పెరుగుతుంది. మీకు మీ శ్రమలో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఎక్కువ చూస్తుంటారు. రుణాలు తీసుకోవడం కాస్త మానుకోండి. స్థిరాస్తి ద్వారా ఆదాయం పొందుతారు. ఆధ్యాత్మిక నిశ్చిత్వం పెరుగుతుంది. వారసత్వ సమస్యలు సాపిగా పరిష్కరిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకి ఇది ఒక మంచి యోగం. మంచి యూనివర్సిటీలో మీకు అవకాశాలు వస్తాయి. మీలో కొందరికి విదేశాల్లో స్థిరపడాలని కోరిక చూస్తారా, ఇది మంచి సమయం. ఏ రంగాన్ని ఎంచుకున్నా ఆ రంగం వారికి యోగం అండి. కాస్త వెన్ను గాయాలు, పగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త పడండి. నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఏది ఉంటుంది, డాక్టర్ని సంప్రదించండి. నిరుపేదలకు ప్రతి నెల ఒక్కసారైనా గురువారం నాడు మిఠాయి తినిపించండి, లేదా ఆకలిగా ఉన్న వారికి కాస్త కిరాణా కొనివ్వండి. గురువారం నాడు ప్రతి నెల ఒక గురువారం నాడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి మే 1వ తారీఖున వెళ్ళి దర్శనం చేసుకొని మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, శనగలతో మాల వేయండి. గోచార గ్రహస్థితి ద్వారా చెప్పాం. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువుల్ని సంప్రదించి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు, పుట్టిన సమయం, పుట్టిన date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడా రాసి మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, కానీ కాల్ చేయకండి. మేమే చూసి మీకు రిప్లై ఇస్తాము. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమః అని ప్రార్థన చేయండి. విజయోస్తు. ఇంకను ఈ ద్వాదశ రాశుల ద్వారా ఈ గురు పయిర్చి చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా, మా టీవీని ఆదరిస్తున్నటువంటి, ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇస్తాం. మీరు మా యొక్క ఛానల్ కార్యక్రమాలన్నీ చూస్తున్నారు, మాకు కనబడుతుంది ఎంతమంది వ్యూవర్స్ ఉన్నారు. కానీ సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి, అలా క్లిక్ చేయండి. ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ కూడాను ఈ యొక్క ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను ఈ ప్రపంచమంతా కూడా ఈ గురు పెయర్చి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం. మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం అష్టాదశ శాస్త్ర దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు.
తిరుపతి రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో కపిల తీర్థానికి దగ్గరగా జీవకోన అనే ప్రాంతంలో మన దేవాలయం ఉంటుంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలం. అంత అద్భుతమైనటువంటి ఆ జీవ నది పడుతున్నటువంటి, ఆ జలపాతం పడుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న దేవాలయం. భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి అందరూ రావాలని కోరుకుంటున్నాము. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప. ఇక గత కొన్ని రోజులుగా మనం కరుంగాళిమాల గురించి మనం చెప్తున్నాం. కరుంగాళిమాల, ఈ యొక్క కరుంగాళిమాలను ఎంత వేసుకుంటే మంచిదా చెడుదా, ఈ మార్కెట్లో చెప్తున్నారు, ఇది అవసరమా లేదా, దీనివల్ల ఫలితాలు ఏమైనా ఉన్నాయంటే, వెస్టర్న్ ఘాట్స్లలో వచ్చినటువంటి ఒక చెట్టు 150 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి సెంటర్ స్టెమ్స్ తో నుంచి తీసినటువంటి తయారు చేసినటువంటి మాల కరుంగాళి మాల. ఈ కరుంగాళి మాల పూర్వకాలంలో చూస్తే పెద్ద పెద్ద దేవాలయాలకి, పెద్ద పెద్ద భవనాలకి అంతా కూడాను దాళమంత్రంగా కూడా ఇదే వేస్తారు. చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. దీన్ని వేసుకోవడం వల్ల అంగారక గ్రహ దోషం, సంతానం లేని వారికి సంతానలేమి, ఇవన్నీ కూడా జరుగుతుంది. శరీరంలో నర్వస్ సిస్టమ్స్ అంతా బాగుంటుంది. ఐశ్వర్యం లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఫలితాలు, శత్రు జయం, వ్యాపారంలో విజయం. ఇంతకు దీనంతా కూడా ఎవరైనా సెలబ్రిటీస్ లేదా పెద్ద పెద్ద సినిమా వాళ్ళు, రాజకీయ నాయకులు వేసుకోవడం కాదు, అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా మా పూజా ద్రవ్యం 18 అనే ఒక సంస్థ హైదరాబాద్ హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో మన సంస్థలో భక్తుల అందరి కోసం ఒక 48 రోజులు పూజ చేసి విత్ సర్టిఫైడ్ ఒరిజినల్ సర్టిఫికేషన్ తో సహా, జర్మాలజీ సర్టిఫికేషన్ తో సహా ఈ కరుంగాళి మాల అనేది అందుబాటులో ఉంది. కావలసిన వారు సంప్రదించండి. మా నంబర్కి ఫోన్ చేసి తప్పకుండా మీకు ఆ కరుంగాళి మాలను పొందండి. సకల ఐశ్వర్యాలను పొందండి. కుబేరుని యొక్క చూపు కూడా, లక్ష్మీదేవి యొక్క చూపు కూడా మీకు పొందుతుంది. అన్ని రకాలుగా దిగ్విజయం పొందుతారు. నమస్కారం.